ఆత్మదేవుడు బయలుపరిచిన ప్రవచనము. మరి దేవుడు నన్ను ఎందుకు ఇవి ఈ ప్రత్యక్షతలు అనుగ్రహిస్తున్నాడో అది ఆయన చేతిలో ఉన్నది. కానీ ఆయన తెలియజేయమని చెప్పినప్పుడు నేను లోబడి సంఘానికి, ప్రపంచానికి తెలియజేయడము అది నా బాధ్యత అయి ఉన్నది. ఏంటిది? ఈ 3i అట్లాస్ గ్రహాంతర వాసుల యొక్క నౌక మన సౌర కుటుంబంలోకి వచ్చేసింది. అది ఎక్కడ ల్యాండ్ అవుతుంది, అది ఎక్కడ ల్యాండ్ అవుతుంది అని ప్రపంచమంతా ఎదురు చూస్తున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తుంది ఏంటంటే, అమెరికాలో ఉన్న రహస్య స్థలం ఒకటి ఉన్నది, దాని పేరు ఏరియా 51. ఆ ఏరియా 51 దగ్గర ల్యాండ్ అవుతుంది రేపు. ల్యాండ్ అయినాక వారు క్రీస్తు విరోధి కలిసి ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేయడానికి మొదలు పెడతారు. అప్పుడు వారు యుద్ధం చేస్తారు దేవుని బిడ్డలతో. సంఘము, దేవుని బిడ్డలు వారిని ఎదుర్కొని జయించడానికి సిద్ధపడాలి. ఇదే ప్రభువు యెహోవా వాక్కు.